హాయ్ హలో అందరికీ. తాటిపళ్ళు సీజన్ వచ్చేసింది కదండి. చాలామంది తాటిపండు ప్రియులు చాలామంది ఉంటారు. దీన్ని ఎన్ని రకాలుగా వండుకోవచ్చు అంటే తాటి ఇడ్లీ వేసుకోవచ్చు, తాటి రొట్టి వేసుకోవచ్చు, తాటి బూరెలు వండుకోవచ్చు, తాటి గారెలు వేసుకోవచ్చు, తాటికాయని నిప్పుల మీద పెట్టుకొని కాల్చుకొని తింటారు చాలామంది. తాటిపండు ఇష్టమైతే ఎన్ని రకాలుగానైనా తినచ్చు. కానీ ఈ పేస్ట్ని కనుక మనం చక్కగా గట్టిగా వాటర్ అది ఎక్కువ లేకుండా చక్కగా ఫ్రెష్గా తీసుకొని దాన్ని కనుక ఒక కంటైనర్ బాక్స్లో పెట్టుకొని డీప్లో కనుక స్టోర్ చేసుకుంటే అస్సలు పాడవదు. దీనివల్ల ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఏమి దీనివల్ల నీరసాలు అవి ఏమి రావు. తాటి పేస్ట్ని దాచుకోవచ్చు. ఓకేనా? డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకుంటే 2-3 నెలలు ఉంటుంది. ఎవరైనా మనకి దూరం ప్రాంతం నుంచి చాలామంది పిల్లలు ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం దూరం ప్రాంతంలో ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చేటప్పటికి ఈ అవకాశం లేకపోయినా పేస్ట్ అనేది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మనం చేసి పెట్టచ్చు. ఓకేనా? నేను నా ఛానల్లో అన్నీ కూడా తాటి రొట్టి ఉంటుంది, తాటి ఇడ్లీ ఉంటుంది, తాటి బూరెలు ఉంటాయి, అన్నీ కూడా నేను చేసి ఛానల్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఈ తాటికాయలు చూసారా, 2 కాయలు. కానీ నల్ల తాటికాయ టేస్ట్గా ఉంటుందండి, స్వీట్నెస్గా ఉంటుంది. అదే ఎర్రగా ఉంటుంది కదా ఆ తాటికాయ కండ్రగా ఉంటుంది, అంటే చిరిచేది వస్తుంది. ఇది పేస్ట్ ఎక్కువ వస్తుంది, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా ఎక్కువగా వస్తుంది. తాటిపండు కనుక దొరికితే ఇలా నల్ల తాటిపండునే తీసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇడ్లీ వేస్తాను చూడండి, ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను.